కొన్ని రెసిపీస్ చాలా చాలా సింపుల్గా ఉంటాయండి, కానీ చాలా చాలా యమ్మీగా ఉంటాయి అన్నమాట. ఆ రుచి తిన్న వాళ్ళకే తెలుస్తుంది. సేమ్ టేస్ట్ మీరు కూడా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ రెసిపీని షేర్ చేస్తున్నానండి. bendakayapulusu recipe అనమాట. ఇంకా బాణలు పెట్టేసుకుని దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ మెంతులు వేసుకున్నామండి. అస్సలు స్కిప్ చేయకండి, మెంతులు వేసుకుంటాం. అది దోరగా వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి స్లిట్ చేసింది, ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసుకున్నామండి. ఈ రెండు కొంచెం అట్లా వేగుతూ ఉండగా దీంట్లో మనము రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ చేసేసుకుంటున్నాము. ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటామండి. కొద్దిగా ఆనియన్స్ వడిల్ని ఫ్రై అయినాయి అనుకున్నా బెండకాయ ముక్కలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ఈ సైజులో ఈ మాదిరి కట్ చేసుకున్నాను. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనము కారం యాడ్ చేసేసుకుంటామండి. పులుసు కాబట్టి కారం బాగానే పడుతుంది. రెండు టీ స్పూన్లు కారం యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటామండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ని మనం ఇక్కడ యాడ్ చేసుకుంటాము. ఈ లోపు ఒక కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి జ్యూస్ తీసుకుని రెడీ చేసుకుంటాము. ఈ లోపు ఈ వాటర్ లో ఇది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసాను. అదేవిధంగా చింతపండు జ్యూస్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నానండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. అది యాడ్ చేసేసుకున్నాం. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతిపిండి, టీ స్పూన్ నిండా నువ్వుల పొడి యాడ్ చేసుకున్నాం. ఈ రెండు కూడా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నాయండి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసి మంచిగా దీన్ని ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో ఉడకనిస్తామండి. మూత పెట్టేసి ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనకి పులుసు చిక్కబడి చక్కగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ గా చేసేసుకుంటాం కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇంకా దీని కాంబినేషన్ లో సింపుల్ ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకుంటే ఎంత బాగుంటుందో చెప్పలేనండి. ఇంకా ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. పులుసుని నేను సర్వింగ్ డిష్లోకి తీస్తానండి. ఇంకా ఈ పులుసుని వేడి వేడి అన్నంలో మనము వేసుకుని తింటూ ఉంటే ఉంటుందండి, సూపర్ అనమాట. డెఫినెట్గా మీరు ఈ టేస్ట్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సింపుల్ కదండి చేసుకోవడం. చక్కగా చేసుకుని వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకున్న తింటూ పక్కనే ఉన్న ఆమ్లెట్ని నంచుకుంటూ ఈ రుచిని ఆస్వాదిస్తుంటే ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పండి. సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.